మనదేశంలో అమ్మాయిలను అమ్మలా చూస్తారు... అలాంటి అమ్మాయిని అతి దారుణంగా అతి కిరాతకంగా ఎలా చంపాలనిపిస్తుందో తెలియట్లేదు... అలాంటి ఎదవలను ఈ సమాజం చంపకుండా ఎందుకు వదిలేస్తుందో అర్థం కావట్లేదు... అలాంటి ఎదవలు ఒక విషయాన్ని మర్చిపోతున్నారు... అసలు వాళ్ళు భూమి మీదకి రావడానికి కారణం అమ్మ రూపంలో ఉన్న అమ్మాయేగా... ఇంట్లో ఉన్న అమ్మను గౌరవించకున్నా పర్వాలేదు, కానీ బయట ఉన్న అమ్మాయిలను గౌరవించడం చాలా ముఖ్యం... ఒక అమ్మాయిని చంపడం కాదు, ఏడిపించాలనే ఆలోచన వచ్చినా వాడు మృగంతో సమానం... ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే మృగం కన్నా హీనం... కానీ మన దురదృష్టం ఏంటంటే ఈ దేశంలో మనుషుల కన్నా మృగాలే ఎక్కువైపోయారు... ఆడపిల్లను అవమానించడమే కాదు, అనుమానించడం కూడా చాలా పెద్ద తప్పు... అమ్మాయిలను అసహ్యించుకోవడం కాదు, ఆరాధించడం నేర్చుకో... అమ్మాయిల ప్రాణాలు తీయడం కాదు, అమ్మాయిలకు ప్రేమను పంచడం నేర్చుకో... పాపం అమ్మాయిలని చూస్తే బాధగా ఉంది. ఎందుకంటే వారు ఎన్నో ఆశలను పెట్టుకొని వారి జీవితాన్ని సాగిస్తూ ఉంటే కొంతమంది మాత్రం వాళ్ళ ఆశలను అతలాకుతలం చేస్తున్నారు... అమ్మాయిలను అంతరిక్షంలోకి పంపిద్దామని వాళ్ళ తల్లిదండ్రులు కలలు కంటుంటే కొంతమంది దుర్మార్గులు అమ్మాయిలను చంపి స్వర్గానికి చేరుస్తున్నారు... అలాంటి దుర్మార్గుల అంతు చూడకపోతే ఆ దుర్మార్గులు అమ్మాయిలను అంతం చేస్తున్నారు... ఇలాంటి అరాచకాలు ఆగాలంటే ఆ దుర్మార్గులను శిక్షించాలి. ఎలా శిక్షించాలంటే ఆ శిక్షని చూసి ఇంకెవరైనా ఆ తప్పు చెయ్యడానికి భయపడాలి. అప్పుడే సమాజం బాగుపడుతుంది, అమ్మాయిలందరూ స్వాతంత్రంగా బతకగలుగుతారు.